చూస్తున్నారు Raithannaki thoduga. ఈరోజు అయితే మాత్రం మనం రాజమండ్రిలో మన పృథ్వీ దగ్గరికి అయితే వచ్చాం. ఆల్రెడీ పృథ్వీ దగ్గర వ్యవసాయ డ్రోన్ల గురించి మనం వీడియో కూడా చేశాం కాబట్టి దాన్ని డిస్క్రిప్షన్లో దాని పూర్తి లింక్ ఇస్తాను. ఈ రోజు ప్రధానంగా మనం అయితే మాత్రం అయితే డ్యూయల్ remote గురించి అయితే మాత్రం ఈ రోజు అయితే ఈ వీడియో చేయబోతున్నాం. ఒక డ్రోన్కి duel remote ఏంటి అనేది మీకు అయితే డౌట్ వచ్చింది కదా, ఆల్రెడీ మనం thumbnail కూడా ఇచ్చేసాం. ఇప్పుడు మనం చూద్దాం ఈ duel remote ఏంటి, దాని కథ ఏంటో మనం పృథ్వీని అడుగుదాం. పృథ్వీ హాయ్, ఏంటి duel remote ఏంటి, దీని కథ ఏంటో మాకు కావాలి ఈరోజు.
హాయ్ అన్న. బేసిక్గా డ్రోన్కి ఒక రిమోట్తో మాత్రం ఆపరేట్ చేస్తూ ఉంటాం.
ఓకే
అయితే మనం చేను ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చివరికి కూడా ఆ పర్సన్ మాత్రమే డ్రోన్ రిమోట్ ఆపరేట్ చేయాల్సి వచ్చేది.
ఓకే
ఇప్పుడు ఏమవుతుందంటే మన కో పైలట్తో కూడా మనం వర్క్ చేయించుకోవచ్చు డ్రోన్ ఇచ్చి.
ఓకే, ఎలా?
ఇది duel remote. ఇది దాంట్లో ఒక మాడ్యూల్ ఇన్స్టాల్ చేస్తాం, ఒక బడి అనేదాన్ని.
Okay okay okay
ఆ బడి ఇన్స్టాల్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక డ్రోన్కి రెండు రిమోట్స్ కనెక్టెడ్లో ఉంటాయి.
okay
with in single క్లిక్లో controls అన్నీ మళ్ళీ దానికి చేంజ్ అవుతాయి,
okay ఓకే. ఇప్పుడు నీ రిమోట్ వచ్చేతలకి నీ రిమోట్లో ఉన్న ఫీచర్స్ అన్నీ కూడా ఇప్పుడు నా చేతిలో ఉన్న రిమోట్కి వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏం పని చేయట్లేదు.
కంప్లీట్గా వస్తూ ఉంటాయి, పని చేయట్లేదు.
ఓకే
ఎప్పుడైతే మనం ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి డ్రోన్ తీసుకుని వస్తూ ఉంటాం ల్యాండ్ చేయడానికి.
okay okay
land చేయడానికి తీసుకొచ్చేటప్పుడు ఏమవుతుందంటే మన రిమోట్ మనకు అక్కడ ఉన్నా తెలియదు.
okay
మన పర్సన్ దగ్గర ఒక రిమోట్ ఉంటే బాగుండు, అతను తీసుకొచ్చి ల్యాండ్ చేసేవాడు, లేకపోతే అతనే టేక్ ఆఫ్ చేసేవాడు అనేది ఒక ఆలోచన వచ్చేది ఇంతకుముందు.
okay okay, అవును.
కానీ మనకు దానికంటూ సొల్యూషన్ ఏం లేదు.
ఓకే
ఇప్పుడు ఏమవుతుందంటే సింగిల్ డ్రోన్కి రెండు రిమోట్లు ఆపరేట్ చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు సింగిల్ remote అంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే డ్రోన్స్కా ఆ ఫీచర్ ఉంది, లేకపోతే ఓల్డ్ డ్రోన్స్?
ఆల్రెడీ యూస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ సమస్య కోసం తెలుసు మనకి.
ఓకే
అంటే ఒక డ్రోన్ ఒక రిమోటే పట్టుకుని మన ఫీల్డ్లో చుట్టూ చేల చుట్టూ తిరిగేవాళ్ళం.
ఓకే, చూస్తున్నట్టయితే ఇప్పుడు వచ్చేది కొత్త రకం డ్రోన్స్కా లేకపోతే పూర్వం తీసుకున్న డ్రోన్స్ కూడా ఈ ఫీచర్స్కి ఉపయోగించుకోవచ్చు.
ఏ డ్రోన్కైనా సెట్ అవుతుందండి.
ఓకే
ఎందుకంటే ఇంతకుముందు తీసుకున్న ప్రీవియస్గా ఉన్న డ్రోన్స్ కానీ ఎటువంటి ఫ్లైట్ కంట్రోలర్కైనా సెట్ అవుతుంది, ఎటువంటి డ్రోన్కైనా సెట్ అవుతుంది
ఓకే ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే లైవ్లో ఒకసారి మనం దీన్ని ఎలా ఉండి దీంట్లో ఒకసారి ట్రై చేసి చూద్దామా?
ఖచ్చితంగా.
ఓకే okay
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదైతే ఇది మన ఏ అనే బటన్ కంట్రోల్స్ ఇచ్చాం. ఇది master, ఇది slave, ఇవి రెండు రకాల రిమోట్స్.
okay okay, master, okay, slave, okay
అవి ఎప్పుడైతే మనం ఈ బటన్ క్లిక్ చేసామో అప్పుడు మాత్రం కంట్రోల్స్ ఆ రిమోట్కి వస్తాయి.
okay okay okay.
otherwise controls అన్ని దీనికే చేంజ్, దీని మాత్రం ఉంటాయి.
ఇప్పుడు నేనేమన్నా చేస్తే అది పనిచేస్తుంది.
ఇప్పుడు పనిచేస్తుంది.
ఓకే ఓకే
ఎప్పుడైతే ఆఫ్ చేసామో మీరు ఈ పంప్ ఆన్ చేసినా కూడా పంప్ ఆన్ అవ్వదు, కాలేదు.
ఓకే, ఆన్ కాలేదు ఇప్పుడు మనం చూస్తే. ఓకే ఓకే, మీరు ఆన్ అయింది, మీరు ఆన్ చేస్తే.
ఇది పంప్ బటన్, ఇది ఆన్ అయింది.
ఓకే
మీకు ఆ కంట్రోల్స్ మీకు ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆన్ చేయండి,
ఓకే ఓకే, నేను ఆన్ చేయగానే మళ్ళీ వచ్చి ఆన్ అయింది.
ఆఫ్ చేసాను.
ఓకే
మీరు ఆపరేషన్ మధ్యలో ఉండగా కూడా నేను కంట్రోల్స్ నేను తీసేసుకోవచ్చు, ఆఫ్ అయిపోతుంది.
ఓకే, అంటే నేను పని చేస్తున్నా కూడా మీరు వెంటనే మీరు
ఏదైనా సడన్గా ఏదైనా కొంచెం మీరు సరిగ్గా చేయలేకపోయారు, లేదా చెట్టు దగ్గరికి వెళ్తుంది, మీరు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు, ఏదో ప్రమాదం జరిగేలా ఉంది, లేకపోతే డ్రోన్ క్రాష్ అయ్యేలా ఉంది, వెంటనే మనం కంట్రోల్స్ తీసుకోవాలనుకున్నప్పుడు విత్ ఇన్ ఫ్రాక్షన్ సెకండ్లో బటన్ క్లిక్ చేయగానే కంట్రోల్స్ మనకు వచ్చేస్తూ ఉంటాయి, తీసేసుకుంటాం కంప్లీట్గా.
ఓకే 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 ఓకే, మీరు తీసేసుకుని మీరు హ్యాండిల్ చేసేసుకోవచ్చు మొత్తం డ్రోన్ అంతా కూడా. ఒకసారి మనం లైవ్లో చూద్దామా ఎలా ఎగరేద్దాం ఏంటో.
కంప్లీట్. డ్రోన్ మాస్టర్ నా దగ్గర ఉంది.
మాస్టర్ అయితే మీ దగ్గర ఉంది ప్రస్తుతానికి. ఓకే
బేసిక్గా మనం డ్రోన్ ఫ్లై చేస్తుంటాం కదా, స్ప్రే చేసాం, ఆపేసాం.
అవును. ఓకే, స్ప్రే కూడా చేసుకుంటాం ఇలా. ఓకే
ఇప్పుడు కంట్రోల్స్ అన్నీ మీకు ఇస్తున్నాను.
ఓకే
బటన్ క్లిక్ చేసాను, ఇప్పుడు చూడండి
ఓకే, ఇప్పుడు ఇందాక పని చేయింది ఆటోమేటిక్గా పని చేస్తున్నాం మనం.
పనిచేస్తుంది. ఎప్పుడైతే మీరు పంప్ ఆఫ్ చేసుకోవచ్చు, మళ్ళీ రన్ చేసుకోవచ్చు.
ఓకే, మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రన్ చేస్తున్నాను, ఇప్పుడు నేను ముందుకు తీసుకెళ్తున్నాను.
అవును అవును, ఆపేసి తీసుకెళ్ళండి, అయిపోయింది.
ఒకేసారి మీరు ఇప్పుడు దాన్ని హ్యాండిల్ చేసుకోండి. ఓకే, వెళ్తలేదు ఇప్పుడు.
అవునవును, ఎప్పుడైతే ఇప్పుడు మళ్ళీ కంట్రోల్స్ నా దగ్గరికి వచ్చేస్తాయి అనమాట.
ఓకే ఓకే, మీరు అలా ఇప్పుడు యూజ్ చేసేసాను డ్రోన్స్కి ఎంతవరకు ఉపయోగం ఉంటుంది?
ఖచ్చితంగా యూజ్ ఉంటుంది.
Okay
ఎందుకంటే ఇంతకుముందు ప్రీవియస్గా మనకి డ్రోన్స్ ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళకి ఈ సమస్య కోసం తెలుసు.
okay okay
మన పర్సన్ దగ్గర కూడా కొంచెం రిమోట్ కంట్రోల్స్ ఉంటే అతను తీసుకొచ్చి ల్యాండ్ చేసేవాడు.
okay
ప్రతిసారి మనమే అక్కడ చివరికి ఈ చివరికి తిరగాల్సి వస్తుంది, లేకపోతే అక్కడెక్కడ చెట్టు ఉంది, ఆ ఒక్క దానికోసం మనం ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళాల్సి వచ్చేది.
okay okay okay
ఎప్పుడైతే మనకి బేసిక్ ట్రైనింగ్ మన పర్సన్కి ఇస్తామో, మనది మిగతా మిషన్ అంతా మనం మిగతా స్ప్రింగ్ అంతా మనం చేసుకోవచ్చు.
okay okay
ఆ ప్లేస్కి పర్టికులర్గా ఆ ప్లేస్కి వెళ్ళే టైంకి అతను కంట్రోల్స్ ఇవ్వచ్చు.
ఓకే. ఇప్పుడు మనం సపోజ్ చూస్తుంటే ఎవరన్నా ఆల్రెడీ డ్రోన్స్ తీసుకున్న వాళ్ళకి కానీ లేకపోతే కొత్త తీసుకున్న వాళ్ళకి కానీ ఈ ఫెసిలిటీస్ ఎంత ఖర్చు అవుతుంది?
అది ఒక దీంట్లో వచ్చేసరికి ఆ బడి వచ్చేసరికి 6,000 rupees పడుతుంది.
Okay ఓకే
అడిషనల్గా అంటే పాతగా డ్రోన్స్ వాడే వాళ్ళకి ఏమవుతుందంటే అడిషనల్గా ఒక రిమోట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, ఎప్పుడైనా పాడైనా కానీ లేదంటే వెంటనే మనం ఇన్స్టెంట్గా స్ప్రేయింగ్ చేసుకోవడానికి.
okay ఓకే
అటువంటిప్పుడు మనం రిమోట్ వాళ్ళ దగ్గర ఉంటే కనుక దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఈజీగా.
ఓకే
లేదు అంటే మనం పర్టికులర్గా కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఏ రిమోట్కైనా సెట్ అవుతుంది.
okay
T10 తీసుకోండి, T12 తీసుకోండి, ఇంక MK15 అనండి, ఎటువంటి రిమోట్కైనా ఈ బడి ఇన్స్టాల్ చేసుకుంటే దాంట్లో వేరు వేరు రిమోట్లతో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు.
okay ఓకే ఓకే. ఆ బడి అనేది మీరు ఒక్కరు ఇన్స్టలేషన్ చేస్తారా లేకపోతే ఆల్మోస్ట్ అన్ని డ్రోన్ కంపెనీలు చేస్తున్నాయా?
మన దగ్గర మాత్రమే ఉందండి, ఇప్పటివరకు ఎవరి దగ్గర లేదు.
మీ దగ్గర లేదు, ఫస్ట్ టైం.
అది మన ఫస్ట్ టైం మన సేల్ తీసుకొచ్చాం.
ఓకే
ఇదే కాకుండా మనం ఎవరికైనా ట్రైనింగ్ ఇవ్వాలనుకున్నప్పుడు కూడా, అంటే కొంతమంది ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు సరిగ్గా ఆపరేట్ చేయక క్రాషెస్ జరుగుతూ ఉంటాయి.
ఓకే, అవును అవును. ఏది ఇప్పుడు మనం డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఎలా స్టీరింగ్ ఉంటుందో అలా.
అలాగా మన RPT ఒకటి కానీ ఇలాంటి వీటికి ఏదైనా ఇచ్చేటప్పుడు కూడా మనం ఈ duel remote అనేది యూస్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు దీని గురించి ఒక ముక్కలో చెప్పాలంటే ఏమని చెప్తారు మీరు?
duel remote వలన మోస్ట్లీ డ్రోన్కి వచ్చి క్రాషెస్ తగ్గుతాయి.
ఓకే
నెక్స్ట్ కూడా మన స్ప్రేయింగ్ కూడా ఎక్కడైనా కొన్ని క్రిటికల్ కండిషన్స్ ఉన్నప్పుడు ఇటు నుంచి ఆ చివరి దాకా ఒక పాట కోసం వెళ్తాం ఎందుకు, మళ్ళీ మనమే తిరిగి రావాలా, ఇంత శ్రమ అవసరం లేకుండా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు.
okay ఓకే okay ఓకే. మీ దగ్గర ఇంకా ఏమేమి సర్వీసెస్ ఉంటాయి?
మన దగ్గర డ్రోన్ సేల్స్ ఉంది, service ఉంది, అలా కాకుండా అన్ని రకాల స్పేర్స్ కూడా మేము ఇవ్వగలుగుతాం.
Okay okay ఓకే
ఇది కాకుండా మనకి X9 మోటార్స్తో రాబోతుంది, quad copter, hexacopter కూడా వస్తుంది.
okay okay
విత్ ఇన్ 1 వీక్లో మేము మళ్ళీ ఆ డ్రోన్స్ కూడా సేల్ చేయబోతున్నాం.
okay okay Prithvi, ఇలాంటి కొత్తవి మీరు ముందుకు తీసుకురావాలని అయితే కోరుకుంటున్నాం. ఇంకా మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మీ రిమోట్తో మీరు డ్రోన్ నడుపుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి, అలాగే మీ డ్రోన్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ కానీ డోర్కి సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా సరే కింద నెంబర్కి అయితే కాల్ చేసి అయితే మాత్రం పూర్తి విషయాలు అయితే తెలుసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.